ఇప్పుడు చెప్పండి, మొన్న ఏదో చెప్పారు,
ఏం చెప్పా?
ఏం చెప్పారు? ఏదో చెప్పారు, ఏదో
ఏం చెప్పా నాకు గుర్తు
గుర్తు రావట్లేదా? ఆ రోజు స్వామి, ఆ రోజు అనొచ్చో లేదో డ్రింక్ తాగి గత్తర గత్తర మాట్లాడారు కదా, గుర్తొచ్చిందా?
అది. ఓం స్వామియే శరణమయ్య.
ఏంటి స్వామి?
అలాంటివి మాకు సంబంధం లేదు. స్వామియే శరణమయ్యప్ప,
స్వామియే
శరణమయ్యప్ప,
స్వామియే శరణం అయ్యప్ప. ఆ రోజు అంత గత్తర చేశారు, ఇప్పుడు మాట్లాడండి ఆ మాటలు. మాట్లాడినా ఎందుకని?
స్వామియే శరణమయ్యప్ప,
ఇది మా స్వామి. మొన్న మీరు అందరు చూశారు కదా ఎంత గోలగోల చేశాడో, ఎంత టార్చర్ పెట్టాడో ఆ రోజు. ఒకళ్ళు చూడకపోతే ఒకసారి చూడండి, మా ఇంట్లో రచ్చ ఆ ఎపిసోడ్ చూడండి, తెలిసిద్ది ఈయన ఎంత రచ్చ చేశారు. ఈరోజు చూడండి ఎంత సాధువులా కూర్చున్నాడు, సాధువులాగా. చెప్పండి, ఏమన్నా చెప్పండి, పర్లేదు మాట్లాడండి.
స్వామియే శరణమయ్యప్ప. ఏమి లేదు.
ఏం లేదా? రెచ్చిపోయినప్పుడు మళ్ళీ మాల వేయించేస్తాం అయితే ఈసారి నుంచి. ఇదండి ఈ స్వామి గోపెట్లా కూర్చున్నారు, లేకపోతే రచ్చరంబోలలా చేస్తారు. సరే అండి, బాయ్. మా స్వామి ఎక్స్ప్రెషన్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.